సో చాలా మందికి తెలీదు, రైలు అనేది ఇనుము అనుకుంటారు, ఐరన్ అనుకుంటారు అనమాట. సో ఐరన్ కాదండి. ఏంటి ఓపెన్ చేస్తున్నావు?
ఫోటో మా నాన్నది.
ఎవరిది ఓపెన్ చేయి. Bye puri. Friends, ఇప్పుడు మనం railway లో జాబ్ చేస్తున్నాం కాబట్టి మీకు చిన్న చిన్న అంటే ఇన్ కేస్ ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇన్ కేస్ ఇప్పుడు నేను చెప్పింది ఎవరికైనా తెలిసే అయితే కామెంట్ చేయండి. ఇన్ కేస్ తెలియకపోతే మ్యాక్సిమం ఎవరికి తెలియదు. ఏం లేదు ఫ్రెండ్స్, ఇది ఉంది కదా, ఇది rails అన్నమాట. ఇది రైలు, దీని మీద కదా ట్రైన్ వెళ్తుంది. సో ఇప్పుడు దీని గురించి చెప్తాను చూడండి. యాక్చువల్గా చాలా మంది ఏమనుకుంటారంటే ఇది రైలు కదా, దీని మీద వెళ్తుంది కాబట్టి ఇది ఐరన్ అనుకుంటారు కదా. సో ఇదైతే కంప్లీట్గా ఐరన్ కాదండి. దీంట్లో చాలా కెమికల్స్, చాలా మెటీరియల్స్ అయితే యూజ్ చేసి దీన్ని తయారు చేస్తారనమాట. దీంట్లో ఏముంటాయంటే కార్బన్, ఇంకా స్టీల్, ఇంకా మెగ్నీషియం, వెనాడియం. సో ఈ మెటీరియల్స్ అయితే యూజ్ చేసి ఈ రైల్స్ని ఈ రైల్ని తయారు చేస్తారనమాట. సో ఇన్ని మెటీరియల్స్ యూజ్ చేసి దీన్ని తయారు చేస్తారు. కానీ చాలా మంది అనుకుంటారు ఇది ఐరన్ అనుకుంటారు, కానీ ఐరన్ కాదండి, స్టీల్ అన్నమాట. స్టీలు, మెగ్నీషియం, వెనాడియం, కార్బన్, ఈ మెటీరియల్స్ అన్ని దీంట్లో మిక్స్ అయ్యి ఉంటాయి. సో అందుకు రైలు అనేది అంత బేగా విరగదన్నమాట. సో చాలా ఓల్డ్ అయిపోతే కానీ విరగదన్నమాట. సో అది అంత స్ట్రాంగ్గా ఉండడానికి అన్ని మెటీరియల్స్ కలిపి తయారు చేసి తయారు చేస్తారు. అందుకు ట్రైన్స్ ఎంత ఫాస్ట్గా వెళ్ళినా సరే వీటికి తట్టుకునే సామర్థ్యం ఉంటుంది. అలాగే విధంగా అదేవిధంగా మీకు ఇంకా వేరే చూపిస్తాను చూడండి. ఇవి ఉన్నాయి కదా, సో ఇవి వచ్చేసరికి క్రాసింగ్స్ అంటారు అనమాట. సో ఇక్కడ థర్డ్ లైన్ వర్క్ అవడం వల్ల రోడ్డు మీద మట్టి అంతా వీటి మీద పడి ఈ విధంగా కనబడుతుంది అనమాట. సో ఇది వచ్చేసరికి క్రాసింగ్స్ అంటారు. ఈ క్రాసింగ్స్ లోని కూడా రెండు రకాలు ఉంటాయి. ఫిఫ్టీ టూ కేజీ ఇంకా సిక్స్టీ కేజీ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఫిఫ్టీ టూ కేజీ అనమాట. ఇంకా సిక్స్టీ కేజీ అయితే ఇక్కడ లేవు, సెక్షన్లో ఉన్నాయి. సో అదనమాట, ఇది ఫిఫ్టీ టూ కేజీ. ఇప్పుడు మ్యాక్సిమం సెక్షన్స్లో ఫిఫ్టీ టూ కేజీ అసలు యూజ్ చేయట్లేదు. సో ఇవి పాత అనమాట, మీకు చూపించడం కోసం ఇది ఇక్కడ పెట్టాను. సో ఈ క్రాసింగ్ వచ్చేసరికి ఎలా ఉపయోగపడుతుంది అంటే స్టేషన్స్లోనే ఉంటుంది. అంటే బండి ఇంకో లైన్ నుంచి ఇంకో లైన్కి మారే మారడానికి ఇది అయితే యూజ్ అవుద్ది అనమాట. సో ట్రైన్ ఏమో ఇదిగోండి, ట్రైన్ చక్రం ఇలా వచ్చి అటు నుంచి వచ్చినప్పుడు ఇది ఉంది కదా నోస్, దీని మీద నుంచి అలా వెళ్ళి చక్రం అనేది వేరే లైన్కి మారడానికి క్రాసింగ్ అనేది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో ఇలాగా చాలా ఉంటాయండి. సో చాలా మందికి తెలీదు, రైలు అనేది ఇనుము అనుకుంటారు, ఐరన్ అనుకుంటారు అనమాట. సో ఐరన్ కాదండి, స్టీల్ ఇంకా మెగ్నీషియం, వెనాడియం, కార్బన్ ఇవన్నీ కలిపి తయారు చేస్తారు. అందుకు అంత స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. సో ఇవి వచ్చేసరికి సిక్స్టీ కేజీ rails అనమాట. రైల్స్లో చాలా చాలా రకాలు ఉంటాయి. ముందు ముందు వీడియోస్లో మనం ఇంకా బాగా డిస్కస్ చేసుకుందాం, సరేనా? ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది చూడండి, ఓకేనా? Let's go. Hi friends, welcome to Sandeep daily vlogger. Friends అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ కొట్టండి. మన వీడియోస్ అయితే చెక్ చేయండి, మీకు నచ్చినట్టయితేనే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగైతే ఇంకా మంచి వీడియోస్, ఇంకా చాలా చాలా మంచి వీడియోస్ తీయాలని ఒక మంచి మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ఇంకా సాయంత్రం అయిపోయింది అనమాట. సో మార్నింగ్ vlog అసలు షూట్ చేయలేదు. సో గాబర గాబర అయిపోయింది తెల్లవారంతా. సో ఇంకా మీకోసం ఏదైనా మంచిగా చూపిద్దామని చెప్పి డైలీ డైలీ ఆలోచిస్తున్నాను తప్ప ఏం చూపించలేకపోతున్నాను. కానీ ఈరోజు మీకు ఒక చిన్నది, నేను జాబ్ చేస్తున్న దాంట్లో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో అది ఇస్తూ ఇప్పుడైతే ఇదిగోండి స్కూల్ నుంచి వచ్చాడు పూరిగాడు. ఏయ్ ఇట్రా, ఏంటది దువ్వునెందుకురా, రండి దువ్వుని తీయ. చి
వీడియో తీసి చూసేస్తారు కదా.
దాదా కొట్టకూడదురా దా. ఇదిగోండి లక్ష్మి గారు, లక్ష్మీ వదిన, లక్ష్మి అక్క, లక్ష్మి ఇంకా అన్నీనే. హాయ్ చెప్పు,
హాయ్
చెప్తే కానీ చెప్పవే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇంకా లక్ష్మి వాళ్ళ నాన్నగారి కోసం, అదే పెద్ద కర్మ కోసం మేము ఈరోజు ఫోటో ఫ్రేమ్ ఒకటి తయారు చేయించాను. సో దీన్ని రివీల్ చేద్దాము లాస్ట్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి బ్యానర్స్ కూడా చేయించాను, చూపిస్తే లక్ష్మి ఓపెన్ చేస్తుంది. ఇదిగో ఓపెన్ చేయి. సో ఇదిగోండి ఫ్రెండ్స్, పెద్ద కర్మ కోసం చేయించామన్నమాట. సో పెద్ద కర్మ వచ్చేసరికి ఆరో తారీఖు రెండో నెల, ఊరిని తప్పు కొట్టేసాడు డేటు, రెండో నెలకు వచ్చాడు
ఎంత? ఓ రెండేనా?
ఫ్రెండ్స్. ఆ డేటు తప్పు కొట్టేసాడండి, కర్మ డేటు, అది మార్చాలి. సో తీసుకెళ్తాను. సో ఇదొక ఫోటో అనమాట. ఇవి రెండు రెండు కదన్నా, ఒకటి ఉందా?
రెండు అదొకటి ఇదొకటి.
ఆహా, అవి రెండు లేవా? ఆహా, ఇంటి దగ్గర పట్టుకో, పక్కన పెట్టు, పక్కన పెట్టు. ఇది సింగిల్ ఫోటో ఇంటి దగ్గరికి అనమాట. సో ఓన్లీ సింగిల్ ఫోటో అనమాట. మనిషి మన దగ్గర ఉన్నట్టు అని చెప్పి చేయించాను. అది బాగుందా పండు?
మీరు కన్నముడిపోయింది చూడుమా
అబ్బా, ఏంటి ఓపెన్ చేస్తున్నావా?
ఫోటో మా నాన్నది.
ఎవరిది ఓపెన్ చేయి. సో ఫ్రేమ్ ఒకటి కట్టామండి, అది ఇందాక చూపించలేదు, అందుకని ఇప్పుడు చూపిస్తున్నాం అనమాట. సో బ్యానర్లో డేట్ తప్పు పడిందండి, అది మార్చడానికి ఇచ్చాను. ఒక ఆరు గంటలు అయితే రమ్మన్నాడు. అరగంట తర్వాత వెళ్ళి ఆ బ్యానర్ తేవాలి. ఆరు నెల సారీ మార్చి ఆరో తారీఖు అని కొట్టబోయి మనోడు ఫిబ్రవరి ఆరు కొట్టాడు.
సో అది మార్చడానికి అయితే ఇచ్చానండి. యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళ తప్పు కూడా లేదు, మనకి ఫైనల్గా చెక్ చేసుకోమని ఒకసారి మనకి ఫోటో కూడా మనకు వాట్సాప్ చేశాడు. నేను కలరు ఇంకా మ్యాటర్ అన్నీ చూశాను కానీ పైన ఉన్న డేట్ చూడలేదు, అదే నాది కూడా తప్పు ఉంది. అయితే భయ్యాకి సారీ భయ్యా, మరి నా తప్పు కూడా ఉంది, కొద్దిగా ఏమనుకోకండి, అంతమంది చుట్టాలు వస్తారు కదా అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్లో రమ్మన్నారు. సో ఇదిగోండి
బాగుంది.
చూడు. సో ఇదిగోండి, ఇది వచ్చేసరికి సో ఆ రోజు కర్మ రోజు పూజ చేయడం కోసం ఈ విధంగా చేయించాను అనమాట. సో నాకైతే చాలా నచ్చింది. లక్ష్మి ఎలా ఉంది?
బాగుంది.